కందిపప్పు కోసం ఢిల్లీకి వచ్చాం. మంత్రి నాదెండ్ల ఏపీకి లక్ష టన్నుల కందిపప్పు ఇవ్వాలంటూ కేంద్రాన్ని కోరినట్లు రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఢిల్లీలో కేంద్ర మంత్రిని కలిసిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర విభజన జరిగినప్పటి నుంచి రేషన్ కార్డుల విషయంలో కేంద్రం అనుసరించే ఎన్ఎఫ్ఎస్ఏ ప్రకారం ఆంధ్రప్రదేశ్కి తీవ్ర అన్యాయం జరిగింది. విభజన జరిగినప్పుడు జనాభా ప్రాతిపదికన కాకుండా రెండు వేల ఒకటి సెన్సెస్ ప్రకారం రెండు వేల ఒకటి సెన్సెస్ ప్రకారం కేంద్రం కేటాయించింది. దీంతో రాష్ట్రానికి రేషన్ కార్డులు భారీగా తగ్గాయి.
పౌర సరఫరాల శాఖలో మాకున్న వివిధ విభాగాల్లో legal metrology, weights and measures చూసుకునే బాధ్యత కూడా మాది. సో ఖచ్చితంగా ఎక్కడైతే మేము సరఫరా చేస్తున్నామో వినియోగదారుడికి ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ పొరపాటు ఉండకూడదు అనేది చూసుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంటుంది. సో కొన్ని తనిఖీలు చేసినప్పుడు రెండు వందల యాభై ఒక్క మండల్ లెవెల్ స్టాక్ పాయింట్ తనిఖీ చేశాం. రెండు వందల యాభై ఒక్క లెవెల్ మండల్ స్టాక్ పాయింట్లో మాకు కొన్ని సరుకుల్లో తేడా కనపడినప్పుడు కందిపప్పులో కానివ్వండి, పంచదారలో కానివ్వండి, అదేవిధంగా రాగిలో కానివ్వండి, రాగితో పాటు బెల్లం కూడా సరఫరా చేసే కొన్ని సంస్థలపైన, అదేవిధంగా పామాయిల్ సరఫరా చేసే సంస్థలపైన వీటన్నిటిని కూడా సమగ్రంగా విచారించి అన్ని చోట్ల ఇన్స్పెక్ట్ చేయించి ఎవరైతే ఇటువంటి కార్యక్రమంలో పాల్గొన్నారో వాళ్ళపైన యాక్షన్ తీసుకునేటట్టు కేసులు కూడా బుక్ చేశాం. సో ఆ పొరపాటు ఇంకొకసారి పౌర సరఫరా శాఖ ద్వారా ఎక్కడ కూడా జరగకుండా వినియోగదారుడికి ఉపయోగపడే విధంగా చాలా స్పష్టమైన ప్రణాళికతోటి ముందుకెళ్తున్నాం. అది మేము చేసి చూపిస్తాం రాబోయే రోజుల్లో తప్పకుండా. అది ఒక నమ్మకంతో ప్రజలు మా దగ్గరికి వచ్చినప్పుడు ఆ నమ్మకం నిలబెట్టుకునే విధంగా మేము ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకున్నాం, తప్పకుండా చేస్తాం.
సార్, గత ప్రభుత్వంలో రేషన్ కార్డులు చాలా తొలగించారు సార్. ఈసారి ఏమైనా ఎంక్వైరీ చేసి పునరుద్ధరించే అవకాశం ఉందా? కొత్త రేషన్ కార్డులకి కొత్త ప్రణాళిక ఏదైనా చేయబోతున్నారా?
గత ప్రభుత్వంలో చేసిన చాలా ఉన్నాయమ్మా. రేషన్ కార్డులు తొలగించారు. ఎవరైతే అర్హత ఉన్న లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఆ అర్హత కలగకుండా చేశారు. మేము ఆల్రెడీ ఇనిషియేట్ చేసాం, కొత్త రేషన్ కార్డు డిజైన్ చేస్తున్నాం. ఆ కొత్త రేషన్ కార్డు డిజైన్ అవ్వగానే ముందుగా ఎవరైతే వివాహం చేసుకుని పాపం రెండు కుటుంబాల నుంచి వచ్చిన వ్యక్తులు ఒక రేషన్ కార్డులో ఉండాలని కోరుకుంటారో వాళ్ళకి ఆ వెసులుబాటు కల్పించే విధంగా త్వరలోనే ఒక కార్యక్రమం చేపట్టబోతున్నాం రాష్ట్ర వ్యాప్తంగా. సో కొత్త రేషన్ కార్డులు జారీ డెఫినెట్గా చేస్తాం. వీటితో పాటు మీకు గుర్తించ గుర్తు చేయాల్సిన బాధ్యత నాకు ఎందుకు ఉందంటే, పౌర సరఫరాల శాఖలో దాదాపు నలభై వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఈ ప్రభుత్వం వెళ్ళిపోయింది. గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో నలభై వేల కోట్ల రూపాయలు. అందులో ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ధాన్యం కొనుగోలు చేసి రైతులకి పదహారు వందల డెబ్భై నాలుగు కోట్ల రూపాయలు బకాయిలు చేసి వెళ్ళిపోయారు. రైతాంగానికి చాలా నష్టం కలిగించారు గత ఐదు సంవత్సరాలు. ధాన్యం కొనుగోలు విషయంలో మీ అందరికీ తెలిసి ఎన్ని అవకతవకలు జరిగినాయో. ముప్పై నలభై కిలోమీటర్ల దూరం పోయి వాళ్ళు మిల్లర్లకి ఇచ్చే పరిస్థితి ఉండేది, మండలాలు దాటి తీసుకువెళ్ళే పరిస్థితి ఉండేది, ట్రాన్స్పోర్టేషన్లో చాలా నష్టపోయేవాళ్ళు. కనీసం గన్నీ బ్యాగులు కూడా వాళ్ళు ప్రొవైడ్ చేయలేని పరిస్థితి మనందరం చూసాం. సో ఆ మార్పులను తీసుకొస్తున్నాం. పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయల్లో ఇంత ఆర్థికమైన కష్టమైన పరిస్థితుల్లో కూడా వెయ్యి కోట్లు ఆల్రెడీ మేము వాళ్ళ ఖాతాల్లో జమ చేసాం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఇంకొక ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా ఆ రైతాంగానికి అందే విధంగా రూపాయి కూడా బకాయి లేకుండా పౌర సరఫరాల శాఖ నుంచి ఆ కార్యక్రమం చేయబట్టబోతున్నాం. దానికి నిజంగా మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు చూపించిన చొరవతోటి రైతాంగానికి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ఒక బాధ్యతతోటి మేము అనేక సంస్థలతో మాట్లాడి ప్రభుత్వం పైన ఎక్కువ భారం పడకుండా రైతాంగాన్ని మాత్రం నిలబెట్టాలి, ఈ ఖరీఫ్ మాసానికి వాళ్ళకి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో వాళ్ళని ప్రిపేర్ చేసే విధంగా మేము నిధులు వచ్చే సోమవారం కల్లా పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా విడుదల చేస్తున్నాం.
గతంలో గతంలో పండిన పంట మొత్తం కూడా కొనకుండా కొంత టార్గెట్ లిమిట్ పెట్టేవారు. ఒక నలభై క్వింటాలు పండితే ఇరవై ఐదు క్వింటాలే కొంటానని. అలాంటి ఏమైనా తగ్గించే ప్రయత్నం చేస్తారా?
అంటే మనకి నేను మీతో చెప్పినట్టు మనకున్న కమ్ welcome మనకున్న కోటి నలభై ఏడు లక్షల రేషన్ కార్డుల కోసం మనకున్న యంత్రాంగం, మనకున్న వ్యవస్థని జాగ్రత్తగా ఉపయోగించి సుమారు ముప్పై ఐదు నుంచి నలభై లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం మేము సేకరిస్తాం. అందులో ఎఫ్సీఐకి ఇవ్వాల్సింది ఎఫ్సీఐకి ఇస్తాం, మేము రాష్ట్ర వ్యాప్తంగా మిల్లర్లకు పంపిణీ చేయాల్సింది మేము చేస్తాం. ఏ ఒక్క వినియోగదారుడికి కూడా ఇబ్బంది కలిగే పరిస్థితి మేము తీసుకురాం. అయితే దుర్మార్గంగా వీళ్ళు గతంలో ఎవరు మమ్మల్ని అడగరు, విచ్చలవిడిగా మేము ఏం కావాల్సి అది చేసుకోవచ్చు అని ఒక రెండు సంవత్సరాల్లో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఎనభై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు కొన్నారు. మన రిక్వైర్మెంటే ముప్పై ఆరు నుంచి నలభై లక్షలు మ్యాక్సిమం ఉంటే ఎనభై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు కొన్న దాఖలాలు చాలా స్పష్టంగా మనకి సమాచారం తెప్పించుకున్నాక తెలుసుకుని ఆశ్చర్యపోయాం. అంటే ఎంత అవినీతిలో కూరుకుపోయారో మీకు అర్థం అవ్వాలి. చాలా దారుణంగా రాష్ట్రానికి నష్టం కలిగించే విధంగా ప్రశ్నించే వాళ్ళు ఎవరు లేరనే ఉద్దేశంతో వ్యవస్థని అస్తవ్యస్తం చేసేసి పూర్తిగా వాళ్ళ స్వార్థాల కోసం ఉపయోగించుకుని అంత నష్టం కలిగించారు. ఈరోజు ఆ ధాన్యం ఎక్కడికి వెళ్ళింది?